అబ్బా
సారీ రా, సారీ రా,
ఏం కావాలరా?
బ్యాగ్ తీసుకోవడానికి వచ్చిన. నువ్వు పడుకో, నేను ఆఫ్ చేస్తాలే లైట్.
అబ్బా అబ్బా, రే రే, లైట్ ఆపరా. ఛీ, ఎదవ బతుకు, లైట్ ఆపకుండా. ఎవడాడు? అరే ఏంట్రా? అరే అరే లైట్ ఆపరా దరిద్రుడా. రే మళ్ళీ ఎవర్రా?
అరే బబ్లు, బబ్లు నెయ్రా లే,
ఏంట్రా?
మా ఫ్రెండ్ రా బాలు అని, రన్వే రీల్స్ కోఆర్డినేటర్.
హాయ్ అండి.
అరే నువ్వు మనిషివా పశువురా? బుర్రబుద్ధి పనిచేస్తుందిరా. పడుకున్నో లేపి ఎవడో ఎదవనా కొడుకుని తీసుకొచ్చా నా ఫ్రెండ్ అని పరిచయం చేస్తావురా? ఆడు ఏమైనా సీఎమా పిఎంఆరా పరిచయం చేయడానికి? అరే నీకైనా మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదరా. ఆడు తీసుకొని వస్తే ఊపుకుంటూ వచ్చేస్తారా, మళ్ళీ అంటావేట్రా? పనికి మళ్ళీ లేదా? ఎందుకురా నా జీవితం ఆడుకుంటారు? ఎలా?
బబ్లు బబ్లు బాలాజీరా,
ఓ hi bro.
Hello అండి, నా పేరు బాలు.
బంచుక్ బబ్లు రా, యూట్యూబ్లో వీడియోలు చేస్తుంటాడు.
ఓ
మొన్నే సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది.
ఓ nice nice.
తిన్నావా బ్రో?
లేదురా, పర్సి లంచ్ తెస్తా.
ఏ నా దగ్గర ఉన్నాయి.
ఎహే నువ్వు వద్దులే, నువ్వు తీరా బబ్లు పర్స్ది.
నేను ఇవ్వాలా?
అవునరా తీసేయ్.
నాకే బొక్క. ఓకే.
అరే రేపు సాటర్డే రా, ఫస్ట్ పొద్దున్నే 5 o'clockకి నెక్లెస్ రోడ్ వెళ్దాం. అక్కడ నుండి ఐమాక్స్కి వెళ్ళి సినిమా చూద్దాం. మధ్యాహ్నం చార్మినార్ వెళ్దాం. అక్కడ నుండి మళ్ళీ సాలార్జంగ్ మ్యూజియం వెళ్దాం. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ నెక్లెస్ రోడ్కి వచ్చి చిల్ అయిపోయి ఆ ట్యాంక్ బండ్ దగ్గర మొత్తం ఈవినింగ్ వ్యూ బాగుంటుంది, చిల్ అయ్యి ఇంటికి వచ్చేద్దాం. ఓకేనా?
అరే నాకు రావడం అవ్వదురా.
ఎందుకు?
ఫ్రైడే నైట్ ఆఫీస్కి వెళ్తే సాటర్డే అంతా పడుకోవాలరా, నిద్ర సరిపోదు, అందుకే అవ్వదు. కావాలంటే సండే వెళ్దాం, ఓకేనా?
సండేనా?
సండే రోజు మొత్తం తిరిగితే మండే రోజు ఎవడో ఆఫీస్కి వెళ్తాడు?
అరే అది కాదు నేను చెప్పి.
ఇదిరా నువ్వు ఫ్రెండ్షిప్కి ఇచ్చే వాల్యూ. ఇన్ని రోజులు నువ్వే మా ప్రాణం అనుకున్నాంరా, నువ్వే మా సర్వస్వం అనుకున్నాం. మా అమ్మ నాన్న కంటే ఎక్కువ ట్రీట్ చేసినారా నిన్ను. ఇదిరా నువ్వు ఇచ్చే లాస్ట్కి ఫ్రెండ్షిప్ వాల్యూ. ఇదిరా వీడిచ్చే వాల్యూ. ఇలా చేస్తావు అనుకోలేదురా నేను. నువ్వు హ్యాపీగా ఉండరా, నువ్వు సంతోషంగా ఉంచాలు, మేమేమైపోయినా పర్లేదురా.
సరే సరే సరే, వస్తాను వస్తాను వస్తాను.
నాకు తెలుసురా నువ్వు వస్తావని, జోక్ చేసా అంతే.
గ్యాస్ బాగా ఫామ్ అయిపోతుంది తినకపోవడం వల్ల. టైం ఎంత అయింది? 4 అయిందా? ఆర్డర్ పెట్టుకుందాం.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది, ఎందుకిలా నా
హలో
भैया, मैं मंदिर का पीछे हूँ, आपके पास कैसा आना?
అక్కడ నుండి పైకి రారా.
भैया मेरे को तेलुगु नहीं मालूम, हिंदी में बात करो।
హిందీయా?
भैया थोड़ा गलती हो गया भैया, ऑर्डर मिसप्लेस हो गया।
ఆర్డర్ రాంగ్ హో గయా.
सॉरी भैया, सॉरी भैया, एक घंटे के बाद आते।
గంట.